హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. So ఇప్పుడు ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మా అమ్మ రెసిపీ, చాలా బాగుంటుంది. సో క్యారెట్ చట్నీ అనమాట. అయితే దానికన్నా ముందు ఇక్కడ నేను ఒకటి ట్రై చేశాను ఇన్స్టాలో చూసి. ఇడ్లీ పిండితో దోశ వేసుకుని దానిలో హనీ అద్దుకొని తింటే బాగుంటుంది అని ఒక ఇన్స్టా పేజ్లో చూశాను అనమాట. ఒకసారి ట్రై చేశాను. ఓకే, బాగానే ఉంది క్రిస్పీగా. అండ్ దీనిలో కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను, ఒక 2 స్పూన్స్ క్వాంటిటీతో వేసుకొని ఇలా దిబ్బరొట్టెలాగా వేసుకొని దానిలో హనీ కానీ మన ఇష్టం అనమాట. నేనైతే హనీ ఒక పక్కన, ఇంకొక పక్కన మామిడికాయ చట్నీ అద్దుకొని తిన్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్. అదే మాది, అందరిది కాదు నాది.
సారీ సారీ
అందరికీ ఇడ్లీ వేసాను, నేను ఒకసారి ట్రై చేద్దామని అలా తిన్నాను అనమాట. సో ఇక్కడైతే క్యారెట్ చట్నీ మా అమ్మ రెసిపీ చాలా బాగుంటుంది, తిన్న వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే. మా రిలేషన్లో అందరికీ ఇష్టం. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రత్యేకంగా అమ్మ చేత్తో చేయించుకుంటారు ఈ చట్నీని. యాజ్ టీజ్గా చేసినా కూడా సేమ్ టేస్ట్ అయితే రాదు, ఎందుకో తెలీదు, అమ్మ చేస్తేనే నచ్చుతుంది. అయితే అమ్మకి కొలత ప్రకారం చేయడం తెలియదు అనమాట, మెజర్మెంట్స్ ప్రకారం. సో సుమారుగా వేస్తుంది. ఇక్కడైతే హాఫ్ కేజీ అంటే 450 గ్రామ్స్ క్యారెట్ తీసుకుందనమాట. సో తనకు తెలియదు అవి పావు కేజీ అనుకుంది.
నీట్గా
వాష్ చేసుకొని తడిపోయే వరకు తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసి నూనెలో ఫ్రై చేసుకోవాలి. దానిలో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, అల్లం వీటిని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా
బిఫోర్ మ్యారేజ్ వరకు కూడా ఈ చట్నీ చేస్తే అస్సలు ఇంకా మరే కూరలు ఎక్కేవి కావు, అది అయిపోయే వరకు తినేవాళ్ళం, అంత ఇష్టం. అమ్మకి వంటగదిలో ఇలా నిలబడే ఓపిక కూడా లేదు, అయినా సరే తన చేత్తో ఇలా చట్నీ చేయించుకోవాలని చెప్పేసి అన్నీ రెడీ చేసి ఇచ్చాను.
ఇక
ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తుంది అంతే. ఎంతైనా సరే ఎక్స్పీరియన్స్ కదా అమ్మకి, అలా వేస్తేనే, అమ్మ చేత్తో వేస్తేనే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అందుకే తనతోనే చేయించుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే వారం వరకు బయట అయితే ఉంచొచ్చు, అంతకు మించి అయితే ఉండదు. అండ్ ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పచ్చడి అయితే అన్నంలోకి, చపాతీ, దోశ, ఇడ్లీ దేనిలోకైనా వేసుకొని తినొచ్చు, బాగుంటుంది. ఇలా పచ్చళ్ళు పెట్టడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకనే అక్క అది కూడా చాలా టేస్ట్ వస్తుంది. నాకేమో ఆయిల్ ఎక్కువ పడదు, అంటే వెయ్యను, అమ్మ ఎక్కువ వేస్తుంది. అందుకే అమ్మ చేసిన దానికి నేను చేసిన దానికి అంత డిఫరెన్స్ వచ్చేస్తుంది.
చింతపండు మిరపకాయలు మనం సరిపోని చూసి వేసుకోవటం, కొలత ఏమి ఉండదు.
ఎందుకుండదు కొలత? నువ్వు కొలత పెట్టవు, సుమారుగా పెడతావు.
పెడతా అంటే అది తురిమి వేసేదానికి కొలత. ఇది రోటి పచ్చడిలాగా వేపించి అలా ఇంటికాడైతే నేను రోట్లోనే నూరుతాను. ఇక్కడ మిక్సీకి, ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి కాబట్టి మిక్సీలు, అలా నేను ఎక్కువ రోట్లోనే నూరుతాను.
అమ్మ క్యారెట్ పచ్చడికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు ఆ చట్నీ. బాగుంటుంది. బిఫోర్ మ్యారేజ్ అది చేస్తే ఒక్క రోజులో అయిపోయిద్ది, అలా తినేదాన్ని నేను. అందులోనూ కొంచెం పెద్ద ఫ్యామిలీ కదా, అన్నయ్యలు ఇద్దరు, తమ్ముడు, అమ్మమ్మ.
చేస్తే ఒకరోజే అయిపోయింది.
ఒక్కరోజే ఏది చేసినా సరే. నీకు గుర్తుందమ్మా పెళ్ళైన ఫస్ట్లో
ట్రైన్‌లో మీరు చపాతీలకి తీసుకో.
ట్రైన్లో వచ్చేటప్పుడు చపాతీల్లో వేసుకొని వచ్చాము.
హ్మ్.
పక్కన వాళ్ళు చూసి రెసిపీ అడిగారు.
హ్మ్.
హరిబాబు అన్నయ్యకి కూడా చాలా చాలా ఇష్టం కదా.
అవును. ఇప్పుడు కూడా అడుగుతాడు హరిబాబు అన్నయ్య.
తిన్నాళ్ళు ఫ్యాన్స్ అయిపోవాల్సింది అంతే ఈ చట్నీకి. మా రిలేషన్లో అందరూ టేస్ట్ చేశారు.
మా ఆడపడుచు కూతురు మా శైలజ బాగా ఇష్టం. మా అత్తయ్య అని అడిగిద్ది. చట్నీ చేయవా అత్తయ్య అని అడిగిద్ది.
హ్మ్.
మళ్ళీ మా పెద్ద ఆడబిడ్డ కూతురు అనిత. అనిత ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేయించుకుంది.
హ్మ్.
రోట్లో నూరు చేయి అత్తయ్య నువ్వు చేసినట్లని. వాళ్ళ అబ్బాయి వాళ్ళు చిన్నపిల్లలప్పుడు బాగా ఇష్టంగా తిన్నారంట.
హ్మ్.
మళ్ళీ అలా చేసి పెట్టు అత్తయ్య అని అడుగుతారు.
అదే. సుమారుగా ఏసింది.
హ్మ్.
ఇక్కడ ఎన్ని క్యారెట్లని చెప్పడానికి కూడా అవ్వదు కదమ్మా!
ఆ! పావు కేజీ క్యారెట్లు అది ప్యాకెట్ వచ్చింది కదా! ఈ పావు కేజీ.
ఆ! పావు కేజీ క్యారెట్‌లకి
100 గ్రాములు ఉంటాయి మిరపకాయలు.
ఆ! చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు.
హ్మ్.
నానబెట్టేసి కొంచెం ఉడకబెట్టి పక్కన పెట్టింది.
ఇంట్లోనే మిరపకాయల్లోనే కరివేపాకు కూడా వేస్తారు.
ఇచ్చానా?
హ్మ్. కరివేపాకు వేస్తాను. మిరపకాయలు బాగా దోరగా వేయించితే టేస్ట్‌గా ఉంటాయిగా.
హ్మ్.
మరీ నల్లగా కాకుండా దోరగా వేయించుతాను నేను.
హ్మ్.
నల్లగా మాడిపోయినట్లు ఉంటాయి కదా!
ఇప్పుడు నువ్వు చేసేది చూస్తున్నాం కదమ్మా!
హ్మ్.
మేము ట్రై చేసినా నువ్వు చేసినంత టేస్ట్ రాదు. అందుకే ఎక్కడికెళ్ళినా అంటే ఇప్పుడు అనితక్క
అదే శైలజ వాళ్ళ
వీళ్ళంతా మళ్ళీ ఇంటికెళ్ళినప్పుడు మళ్ళీ నువ్వే చెయ్యత్తా అని చెప్పి చేయించుకుంటుంటారు కదా!
అన్ అన్ ఆ! బెల్లం కూడా వేస్తాను.
అయి వేసేటప్పుడు చెప్దుగానిలే ఇవి ఇవి వేస్తా అని. సరిపోతాయా మళ్ళీ? ఆహా! అవి కూడా వేయించుతావా?
అదే. హ్మ్. చూసి సుమారు చూసి వేయటం కానీ నేను కొలత కొలవను కదా!
అన్నీ రెడీ చేసి ఇచ్చా. సో, కొలత కొలత ప్రకారం ఏం తెలియదు అమ్మకి, సుమారుగా వేస్తది.
వేస్తా.
చూడటానికేమో చాలా మిరపకాయల్లా కనిపిస్తున్నాయమ్మా.
కారం ఎక్కువైతే తగ్గించేద్దాం. కారం మిక్సీ పెట్టి ఉంచుతాం.
హ్మ్.
అదే మళ్ళీ రేపు ఏదైనా చేయొచ్చు.
ఎక్కువ అమ్మ రెసిపీలన్నీ ఇలా ఎండుమిరపకాయలతోనే ఎక్కువ ఉంటాయి. కారం పచ్చికారం కన్నా కూడా ఎండుమిరపకాయలు ఇలా వేయించేసి పౌడర్ చేసి పెట్టిద్ది. దాన్ని వేస్తుంటది ఇంకా.
ఎక్కువగా వేస్తే కాయలు మాడతాయి కదా! ఒక నూనె బాండీలో కొంచెం ఉంటుంది కదా, దాంట్లోనే వేయించుతాను నేను.
హ్మ్.
మిరపకాయలు దోరగా వేయించితే నల్లగా కాకుండా పచ్చడి కూడా కలర్ బాగుంటుంది. లేకపోతే రంగు మారుద్ది.
మాడిన వాసన కూడా వస్తదేమో కదా ఒక్కొక్కసారి.
అట్టుగా వేపుడు చేస్తున్నా.
అరటికాయ వేపుడు. ఈరోజు అమ్మ వంటతోనే మేము ఎంజాయ్ చేయబోతున్నాం.
నేనైతే నూనె ఎక్కువ వేస్తా, మా అమ్మాయి వాళ్ళు కొంచెం వేస్తారు. అందుకని నన్ను ఏ దగ్గరికి రానివ్వరు. నేను వేస్తానని వాళ్ళు నేను వచ్చాను. మాకు నూనె చేతిలో ఉంటేనే.
అందుకే అంత టేస్ట్ వస్తాయమ్మా. మాకేమో నూనె వేయడానికేమో చెయ్యి రాదు.
మేము నూనె లేనిది అసలు వంట. మా వాళ్ళు కూడా దగ్గరికి పొయ్యి కాడికి రానివ్వరు నూనె వేస్తానని.
మీ వాళ్ళంటే
ఇప్పుడు నూనె మా కోడలు, మా కూతురు రానీదు, కోడలు రానీదు. కూతురు అయితే అసలే రానీదు. కోడళ్ళు ఎప్పుడైనా చేసినా మాట్లాడరు, కానీ నూనె వేస్తానని అనుకుంటారు మనసులో. వద్దులే వేస్తాయా మేము చేస్తాం అంటారు నూనె వేస్తానని.
అది కాదులేమ్మా, ఈ వయసులో ఇంక నువ్వు రెస్ట్ తీసుకోవాలి, అందుకని నీతో చేయించుకోవడం ఎందుకని. అందులో నువ్వు నిలబడే ఓపికే లేదు, చేస్తా చేస్తా అంటది మళ్ళీ. అయ్యో ఆయిల్ అంతా చిమ్మేసిద్దని.
మర్చిపోయి వేసేయాలి కరివేపాకు. తర్వాత ఉల్లిపాయలు వేసాయి.
అది ఓకే ఓకే, ఈరోజు నీకే అప్పచెప్పా కిచెన్ని. చెయ్యి, నువ్వు దోచినట్టు నీకు నచ్చినట్టు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి.
అల్లం వెల్లిపాయ పేస్ట్
ఇప్పుడే వేస్తావా?
తిరమతలోనే వేస్తా, వేయట్లేదు.
నువ్వు ఎలా వేస్తావు, నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి అనేది అందుకే నీతో చేయించుకుంటున్నా ఈరోజు.
మరీ వేసాక కూడా మా మనవరాళ్ళు నూనె కానేసామమ్మా అంటారు.
ఉల్లి ముక్కలు, పచ్చిమిరకాయలు.
పచ్చిమిరకాయలు, ఉల్లి ముక్కలు. నేను కొబ్బరి కూడా వేస్తా, కానీ ఈరోజు వేయట్లేదు.
అమ్మ రెసిపీ ఒకటి కొత్తది, అంటే ఎప్పటి నుంచో చేస్తుంది అనుకుంటా, నాకు తెలీదు. వెల్లుల్లిపాయి కొబ్బరి మిక్సీకి వేసి లాస్ట్లో కూర ఎండింగ్లో వేస్తే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది.
ఎప్పుడు
ఈరోజు కొబ్బరి ఖాళీ అయిపోయింది, ఎండు కొబ్బరి లేదు, పచ్చి కొబ్బరి లేదు, అందుకని అది వేయట్లేదు.
ఉల్లిపాయలు వేసి ఉంచుతాను. ఎండు కొబ్బరి తప్పనిసరి ఏ కూరలోనైనా వేస్తాను నేను, సాంబార్లో కూడా వేస్తాను.
చిన్న టిప్స్ అయినా ఫ్లేవర్ మారిపోయింది, కూర ఫ్లేవర్. చూసేసుకో, మరీ ఎక్కువ అవుతుందేమో. అలవాటు కూడా తప్పింది అంటున్నావు మళ్ళీ.
ఎక్కువేం అవ్వదు, ఎక్కువేం అవ్వదు. నేను అలా ఉప్పు కూడా చూడను, నేను సుమారు చేయటం సరిపోతాయి అన్నీ. వీళ్ళు ఉప్పు ఉప్పు చాలిందా చాలేదా అని చూస్తారు, నేను సుమారు చూసేస్తా, అయినా సరిపడతాయి బాగానే.
ఎక్స్పీరియన్స్ అంతే.
అదే ఎప్పుడన్నా ఉప్పు తక్కువ ఉంది అంటారు. ఉప్పు తక్కువైనా ఏం కాదు, కానీ ఎక్కువ అయితే తినలేం కదా. అరటికాయ ముక్కలు వేస్తున్నా, ఏగినాయి కదా, ఇవి కూడా కాసేపు ఏగిగా ఇవి సరిపోతాయి బాగా.
ఈ ఉడకబెట్టి ముక్కలు కట్ చేసి పెట్టాను నేను, ఉడకబెట్టేసి.
ఇవి కూడా మళ్ళీ అయినా మళ్ళీ కాసేపు వేయించుతా ఇవి కూడా.
బాగుంటుందిలే. దీనిలో ఇంకా పచ్చిమిరపకాయల కారమే బాగుంటుంది, ఇంకా పచ్చి కారం కన్నా కూడా కదమ్మా.
అవును,
అందుకే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసా.
సరిపోతే ఎలా చాలపోతే కొంచెం కారం చూద్దాం. ధనియాల పొడి కొంచెం వేస్తున్నా.
మొత్తం వేసానా?
మొత్తం దానిలో వేయమా చట్నీలో?
వేయను.
వేసాయి అయితే.
మొత్తం ఎందుకులే, దీన్ని సాంబార్ పెడితే రసం పెడతా ఉంటుందిలే. మరీ ఎక్కువనేమో సరిపోని వేసుకోవాలి కానీ
పెట్టినా రసం కూడా?
ఇప్పుడు ఏం పెడతాం, టైం అయిందిగా.
ఎందుకు పెడదా? ఎంతసేపు పెట్టాలి అది? సో మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఇంకా అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అల్లం, క్యారెట్, ధనియాలు, పచ్చి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇదేమో పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం గుజ్జు తీయడానికి.
నిమ్మకాయలు, చింతపండు,
ఇంకా ఉప్పు కొంచెం ఖాళీ అయింది, తేడానికి వెళ్ళాడు గీతు, అందుకే కొంచెం లేట్ అయింది.
ఎల్లిపాయలు,
వెల్లుల్లిపాయలు, సో ఇంకా బెల్లం కూడా కావాలి.
బెల్లం, బెల్లం
ఇంకా నెక్స్ట్ బెల్లం ఒకటి యాడ్ అయింది. సో చూసుకొని ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, కొంచెం స్వీట్గా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే తగ్గించి వేసుకోవచ్చు అనమాట. సో అదెంత క్వాంటిటీ వేయాలో ఇప్పుడు చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఇవన్నిటిని మిక్సీకి పెట్టుకుందాం.
అన్నీ వేసేస్తున్నా. కారం చూసి వేసుకోవచ్చులేమని సుమారు.
పౌడర్ చేసి పెట్టుకుందాం. టేస్ట్ ఏ మాత్రం చేంజ్ లేకుండా ఉండడానికి నేను అసలు చేయబెట్టట్లా, అంతా అమ్మాయి చేస్తుంది.
ఏముంది ఇలా చేతులు అన్నీ వేసాను.
అమ్మ చేతి మాధుర్యం అమ్మా, మాధుర్యం ఉంటుంది. మిక్సీకైనా.
మిక్సీకి వేపిసినవి అన్నీ క్యారెట్లు అన్నీ దీంట్లో మిక్సీ పట్టాయి. కారం చూసి సరిపోనిద్దామని ఒకసారి వేయలే.
సో అది గ్రైండ్ చేసి పక్కన పెట్టింది.
ఎల్లిపాయల తర్వాత అది ఇప్పుడే వేస్తే మెత్తంగా అయిపోతుంది కదా. ఎల్లిపాయలు కొద్దిగా నలిగి నలగనట్టుంటేనే బాగుంటుంది.
కారపొడి కూడా అదే చెప్పావు కదమ్మా, మరీ మెత్తగా కూడా పౌడర్ చేయొద్దు, ఇలా బరకగానే, అంటే మనం రోట్లో నూరితే.
ఎలా ఉంటుందో అట్లా. మరి రోడ్డు అసలు రోడ్డునే చేస్తాను నేను.
అమ్మా తగిలింది.
చూడలేదు.
నేను వేస్తా ఉండు, నేను వేస్తా.
యువతలు సరిపోయింది నీకు మట్టుకు ఇద్దాం. క్యారెట్ కూడా కొంచెం మెత్తగా వేయను, రోట్లో నూరినట్లు ఉండాలని వేయను. మిక్సీ వేస్తే బాగా మెత్తగా వేయద్ది, టేస్ట్ ఉండదు. నాకు రోట్లో నూరిన దానికి మళ్ళీ ఉండాలని అనిపిస్తుంది. చింతపండు కూడా చూసి వేసుకుంటా నేను, కొలత ఇవ్వను కదా, సుమారు చూస్తా.
ఉప్పు కూడా వేస్తావా?
ఉప్పు కూడా వేస్తా.
వెయ్యి, అది సరిపోయిద్దిలే, వెయ్యి.
కానీ
తెచ్చిన తర్వాత కావాలంటే మళ్ళీ వేద్దాం, అప్పుడు సరిపోలేదంటే.
వేసుకున్నాం.
ఉప్పు ఇక టేస్ట్కి తగ్గట్టు వేసుకో.
వేసుకోవటం మనం చూసి వేసుకోవటమే.
ఇంకేమేయాలి?
ఇంకేం లేదు, ఎల్లిపాయలు ఇది కొంచెం నలిగాక కారం ఎల్లిపాయలు అన్నీ కలిపేసి.
ఎండుమిరపకాయలని పౌడర్ చేసి పెట్టాం కదా, ఇంకా ఫైనల్గా అయితే అంతా పట్టేసింది. ఇక చూసి వేసుకోవడమే, ఉప్పు కారం అనేది, ఇంకా చింతపండు కూడా పట్టిందనమాట. దానికి తగ్గట్టుగా బెల్లం కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 5 స్పూన్స్ బెల్లం పట్టిందనమాట. ఫైనల్గా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. సో నా చిన్నప్పుడు తిన్న టేస్టే ఉంది, ఫ్లేవర్ అయితే అలానే ఉంది. ఇక టేస్ట్కి వస్తే రోట్లో నూరితే ఇంకా బాగుంటుంది అని చెప్తుంది అమ్మ. అది కాదు, మెయిన్గా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడైతే ఇంచుమించుగా ఒక 100 గ్రామ్స్ ఆయిల్ని పోపు పెట్టడానికి యూస్ చేసిందనమాట అమ్మ. సో నేను చూసినప్పుడు అమ్మ ఇంత ఆయిలా అనుకున్నాను. సో మొత్తం వేసిన తర్వాత సరిపోయిందనమాట. సో నేనైతే అంత ఆయిల్ వేసేదాన్ని కాదు. ఇక అందులోనే పోపు గింజలు వేసుకొని మెయిన్గా దానిలో ఎల్లిపాయలు కూడా వేసుకున్నాము మంచి ఫ్లేవర్ కోసం. ఇంకా ఆ పోపు మంచి ఫ్లేవర్ రావడానికి ఇంగు కూడా యాడ్ అవుతుంది. సో దాన్ని కంపల్సరీగా వేసుకోండి. ఇక ఆ పట్టిన నూరిన పచ్చడిని పోపు పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ లేదంటే కనీసం ఒక 3 మినిట్స్ అలా కొంచెంసేపు అలా ఆయిల్లో వేడి చేసుకున్నామంటే కలర్ కూడా బాగా వచ్చేస్తుంది. దానిలో బెల్లం వేస్తాం కదా, సో మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ నిల్వ ఉండాలంటే కొంచెంసేపు అలా ఉంచుకోండి. ఇంకా మిక్సీకి వేసేటప్పుడు కొంచెం చింతపండు ఉడకబెట్టుకున్న నీళ్ళు యాడ్ చేసుకోండి. అప్పుడైతే కన్సిస్టెన్సీ అనేది గట్టిగా రాకుండా కొంచెం లూజ్ అవుతుంది. ఇక చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఈజీగా వారం రోజులైతే నిల్వ ఉంచుకోవచ్చు. ఇక ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట.
ఇక చేసిన ఆ పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి, అంతా చల్లగా అయిపోయిన తర్వాత.
సో ఈరోజు మా లంచ్కి వచ్చేసి అరటికాయ ఫ్రై అండ్ క్యారెట్తో చట్నీ అనమాట. సో పర్ఫెక్ట్ కాంబినేషన్, రెండు చాలా ఇష్టం నాకు. అండ్ అరటికాయ కూర అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. అన్విత యాక్చువల్గా లేదు, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. సారీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కాదు, వండర్లాకి వెళ్ళింది. వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ మొదటి ముద్దకే చెప్పేసింది, ఇదైతే నువ్వు అస్సలు చేయలేదు చెప్పు, అమ్మమ్మే కదా చేసింది అనేసి.
సో మొదటి తిన్నది రోజు
చేసే వంట అంటే ఎవరైతే చేస్తారో వాళ్ళ చేత్తో తిన్న వంట బోర్ కొట్టేస్తుంది ఎవరికైనా సరే. కొత్త చేయి తగిలితే వంట టేస్ట్ మారిపోతుంది, క్లియర్గా కూడా ఇంట్లో వాళ్ళకి అర్థమైపోతుంది. ఇంక ఇక్కడ మా గార్డెన్లో వ్యూ చూపించేస్తాను. ఈవినింగ్ టైంలో అలా టెర్రస్ మీదకి వచ్చాను వాటరింగ్ చేద్దామని.
మొక్కలకి
యాక్చువల్గా
పైన కూడా క్లీన్ చేయాలి, చాలా రోజులు అయిపోయింది. మా మేడ్ కూడా క్లీన్ చేయట్లేదు అనమాట. సో దాన్ని క్లీన్ చేద్దామని వచ్చాను కానీ సో వాటరింగ్ కూడా చేయాలి కదా. ఫస్ట్ అయితే క్లీన్ చేసిన తర్వాత ఇలా వాటరింగ్ అయితే చేస్తున్నాను. క్లీన్ చేసేసరికి అలసిపోయాను. అన్వితని కొంచెం వాటరింగ్ చేయొచ్చు కదా వాటరింగ్ మొక్కలకి అంటే, సో నా వల్ల కాదు నువ్వే చేసుకో అని చెప్పేసి తను చేయనంటే ఇంకా నేనే చేస్తున్నాను ఇలా పైప్ పెట్టి. రోజు అయితే బకెట్తోనే కొట్టేస్తూ ఉంటాను, ఎక్సర్సైజ్లా కూడా ఉంటుంది కదా అనేసి. సో ఈరోజు టైం లేదు అండ్ అందులోనూ యోగాకి వెళ్ళాలి. ఎలాగో యోగాకి వెళ్తున్నాను, ఈ మధ్యనే స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగో వర్కౌట్ ఉంది కదా అందుకని ఇంకా పైప్ తీసుకొని ఇంకా పైప్తో ఇలా వాటరింగ్ అయితే చేస్తున్నా. చాలా రోజులు అయిపోయింది వర్షం కూడా పడక, చెట్ల నిండా డస్ట్గా ఉంది. ఇలా వాటర్ని స్ప్రింకిల్ చేసామంటే ఫ్రెష్గా వచ్చేస్తాయి. సో అక్కడ అలా స్ప్రింకిల్ చేస్తుంటే మంచిగా వర్షం పడితే మట్టి స్మెల్ వస్తుంది కదా, అలా వచ్చేస్తుంది. ఇలా వాటరింగ్ పైప్తో చేసే కంటే కూడా డైరెక్ట్గా బకెట్తో పట్టుకొని చేస్తేనే తొందరగా అయిపోతుంది. ఎందుకంటే పైపు ఫ్లో అనేది స్లో వస్తుందన్నమాట, చాలా టైం తీసుకుంటుంది. ఇంకా ఈరోజు ఇంకా బకెట్తో పోయాలనిపించక ఇంక ఇలా పైప్ తీసుకొని వేస్తున్నాను. అందులోను కూడా చెట్లని ఇలా తడపచ్చు కదా పైప్తో అయితే, అందుకనేసి. రోజు కూడా నా డైలీ రొటీన్లో కంపల్సరీగా ఇలా ఈవినింగ్ టైంలో కంపల్సరీగా టెర్రస్ మీదే ఉంటాను. ఈ మధ్య అయితే కొంచెం మార్నింగ్ షిఫ్ట్ చేసుకోవాల్సి వస్తుంది, ఆ టైంలో యోగాకి వెళ్ళాలి.
సో ఇక అంతే, ఈరోజు ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.